ఈరోజు మన జీవితంలో కూడా రకరకాల అలలు, పెను తుఫానులు మన జీవితంలోకి రావచ్చు. ఇక మన జీవితంలో ఒక్కోసారి అనుకుంటాం, నా నా పని అయిపోయింది, ఇక నా సమాజం ఎదుట నేను నవ్వుల పాలైపోతా, ఇక నన్ను పైకి లేవనెత్తే వాళ్ళే లేరు అని చెప్పి వేదన పడేటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు నువ్వు ఒకటే గుర్తు చేసుకో, దేవుడు నీ పరిస్థితులన్నీ కూడా మార్చగలిగిన దేవుడు మనకున్నాడు. హల్లెలూయా. తుఫానులు కావచ్చు, అలజడి కావచ్చు, రకరకాల పరిస్థితులు నిన్ను చుట్టుముట్టచ్చు. నువ్వు ఒకటే నమ్ము, నా దేవుడు నా పక్షాన ఉన్నాడు, నా దేవుడు కార్యం జరిగిస్తాడు అని నమ్మినట్లయితే నీ జీవితంలో ఆయన జోక్యం చేసుకొని కార్యం జరిగిస్తాడు. హల్లెలూయా. ఎంతమందికి నమ్మకం ఉంది? ఉందా? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఈరోజు దేవుని విషయంలో, నీ విషయంలో ఆయన ఎలా శ్రద్ధ కలిగి ఉన్నాడో, ఎలా ప్రేమ కలిగి ఉన్నాడో, ఎలా చింత కలిగి ఉన్నాడో నేను చెప్పాను. నువ్వు కూడా ఆయన విషయంలో అదే విషయంలో ఆసక్తిని కనపరచు. ఆయన విషయంలో ప్రేమ కలిగి ఉండు, ఆయన ఆయన పనిలో శ్రద్ధ కలిగి ఉండు. ఖచ్చితంగా ఆయన మన పట్ల చేసినట్లు మనం కూడా ఆయన పట్ల వ్యవహరించగలిగితే నీ జీవితంలో దేవుడు ఉన్నతమైన స్థానానికి నిన్ను నడిపించగలుగుతాడు. హల్లెలూయా. శ్రద్ధగా పనిచేసేవాడు ఐశ్వర్యవంతుడవుతాడు అన్నాడు. అవునా? ఏమవుతాడు? ఏదైనా ఒక బిజినెస్ చేసావు నువ్వు, బిజినెస్ని శ్రద్ధగా చేస్తే డెవలప్ అయిద్దా? అశ్రద్ధగా చేస్తే డెవలప్ అయిద్దా? శ్రద్ధ నిలిపితేనే అది డెవలప్ అయింది. దేవుని విషయంలో కూడా అంతే. నువ్వు శ్రద్ధ నిలిపితే, ఆ పని పట్ల బాధ్యత కలిగి ఉంటే ఖచ్చితంగా నువ్వు ఆయన విషయంలో శ్రద్ధ కలిగి ఉన్నావు కాబట్టి నీ బాధ్యతలన్నీ కూడా ఆయన వహించి నీ విషయంలో శ్రద్ధ నిలిపి ఇంకా నూతన కార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా.